నమస్తే, welcome to Syera Media. Telangana రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు గడుస్తోంది. అయితే ఈ 11 సంవత్సరాలు కూడా మళ్ళీ ఇప్పుడు ఒక నీటి సమస్య ఏర్పడింది. గోదావరి జలాలను బనకచర్ల ప్రాజెక్టు మీద కృష్ణా బేసిన్కి వాడుకోవాలని ఏపీ ప్రభుత్వం చూస్తుంది. అయితే ఇదే విషయం పైన మన telangana ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ విషయం పైన మనతో మాట్లాడడానికి ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, BJP లీడర్ sangapa గారు. నమస్కారం sangapa గారు.
నమస్తే అండి.
మీరు చెప్పండి, బనకచర్ల ప్రాజెక్టుపై ఇప్పుడు కేంద్రంలో ఈ బనకచర్ల ప్రాజెక్ట్ సమస్య ఉందన్నమాట. సో ఈ కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రానికి ప్రయోజనాలు అందించబోతుంది?
కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రానికి అంటూ ఒక ప్రత్యేక ఒక రాష్ట్రానికి అంటూ ప్రయోజనాలు చూడదు. కేంద్ర ప్రభుత్వానికి రెండు రాష్ట్రాల యొక్క ప్రయోజనాలు అవసరం. రెండు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలా, రెండు రాష్ట్రాల ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. మొదటి, యాజ్ ఏ telangana BJP లీడర్గా మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఈ బనకచర్ల పైన ఒక స్పష్టమైనటువంటి వైఖరి చెప్పారు. బనకచర్ల విషయంలో telangana రాష్ట్రానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక చిక్క నష్టం, నీటి నష్టం జరగకుండా చూసుకుంటామని చెప్పారు. బనకచర్ల విషయంలో ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మొదటిది, ఇప్పటిదాకా బనకచర్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎట్లాంటి అంగీకారం తెలుపలేదు. ఇప్పుడు కేవలం అది బనకచర్ల గోదావరి జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు తరలించాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం. దానిపైన కేంద్రం ఎంక్వైరీ చేసింది, అడిగింది. వాళ్ళు ఏపీ గవర్నమెంట్ దాని వాళ్ళ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చినారు. మేమేమంటున్నాం అంటే telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా బనకచర్ల వల్ల telangana రాష్ట్రానికి ఏమీ నష్టం, telangana బనకచర్ల దగ్గర గోదావరి నీళ్ళని అక్కడ తీసుకెళ్తే telangana ఏ విధంగా నష్టపోతున్న విషయం పైన ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం కోరింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ఆల్ పార్టీ ఎంపీస్ మీటింగ్ పెట్టారు. మీటింగ్ తర్వాత కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కలిశారు. సో ఎట్టి పరిస్థితుల్లో బనకచర్లను ఆపాలని చెప్పి ఆయన కోరారు. అప్పుడు కూడా సిఆర్ పాటిల్ గారు ఎట్టి పరిస్థితుల్లో మీ రాష్ట్రానికి నష్టం జరగదు, telangana రాష్ట్ర నష్టం జరగకుండానే మేము దీనిపైన వ్యవహరిస్తామని చూస్తామని చెప్పారు. మొదటిది. రెండవది, రేవంత్ రెడ్డి గారే స్వయంగా మాకు గోదావరిలో 1000 టీఎంసీ వాడుకునేందుకు మీరు కేంద్రం నుంచి ఎన్ఓసి ఇవ్వండి, ఆ తర్వాత మిగతా జలాల్ని వాళ్ళు ఎన్ని తీసుకుపోయినా వాళ్ళు ఏం చేసుకున్నా బనకచర్ల కట్టుకున్నా ఇంకోటి కట్టుకున్నా మాకేం అభ్యంతరం లేదని చెప్పి telangana సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మేమేమంటున్నామంటే వాళ్ళు అంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటే కేసీఆర్, ముఖ్యమంత్రి కేసీఆర్ గారే 3000 టీఎంసీలు కిందికి పోతున్నాయి, ఎన్ని వాడుకుంటే తప్పేంది అని వాళ్ళు అన్నారు, ఏపీ వాడుకుంటే తప్పేంది అన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట్లాడుతున్నారు. మేము మిగులు జలాలు వాడుకుంటున్నాం, 3000 టీఎంసీలు సముద్రంలో పోతున్నాయి, మేము అవి మాత్రమే వాడుకుంటామని అంటున్నాం, మీకేంది నష్టం, telangana కి ఎట్టి పరిస్థితుల్లో నష్టం కదా అని అంటున్నారు.
అంటే మీరు అంటుంది చూస్తుంటే ఇప్పుడు కొంతమంది లీడర్లు ఏమంటున్నారంటే మిగులు జలాలకి వరద జలాలకి తేడా తెలియట్లేదు లీడర్లకి అని చెప్పేసి ఒక కమెంట్ చేస్తున్నారు.
అది హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఉద్దేశించి మాట్లాడారు. ఒకటి మిగులు జలాలు నికర జలాలు తెలియదు ఈయనకన్నారు. రెండోది ఏ బేసిన్, ఏ నది ఏ బేసిన్లో ఉంది, ఏ ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్ట్ ఏ బేసిన్లో ఉందని తెలియదని అన్నారు. సరే, అది ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని హరీష్ రావు గారు మాట్లాడడం నాకు కరెక్ట్ అనిపిస్తలేదు, అది కరెక్ట్ కాదు కూడా. సరే, మేము అది గట్టిగా అన్నామంటే కాంగ్రెస్ BJP ఒకటి అంటారు, మేము మాకెందుకు వచ్చిన గొడవ అది. కాకపోతే ఒకటి మేడం, ఇక్కడ మిగులు జలాలు ఉన్నాయి, 3000 టీఎంసీల నీళ్లు సముద్రంలో ప్రతి సంవత్సరం వృధాగా కలుస్తున్నాయి, వాటిని వాడుకుంటామని ఆయన అంటున్నాడు. ఉన్నాయని చెప్పింది కేసీఆర్. మన telangana అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పిర్రు, జగన్మోహన్ రెడ్డిని ప్రగతి భవన్ పిలిపించుకుని చెప్పిర్రు, నగరిపోయి రోజా ఇంట్లో భోజనం చేసినాక ఆ రోజు చెప్పిండ్రు. సో మిగులు జలం వాడుకుంటా అంటున్నాడు ఆయన. అయినా కూడా ఒక telangana రాష్ట్ర BJP telangana కు ఒక చుక్క నష్టం జరగకుండా ఆ తర్వాత ఏమైనా జరిగిన ఆ తర్వాత మిగిలిన ఎందుకు వాడుకుంటారన్న పైన కూడా దానిపైన కూడా రెండు రాష్ట్రాలు కూర్చోబెట్టి మాట్లాడడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం మీడియేషన్తో కేంద్ర మధ్యవర్తిగా ఉండి మనం మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ముందుకు వచ్చారు. మేము అదే కోరుతున్నాం, ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోండి, రండి ఢిల్లీకి, జలశక్తి శాఖ మీటింగ్ అరేంజ్ చేస్తుంది, మీరు మాట్లాడుకోండి, మీరిద్దరికీ సామరస్యపూర్వకంగా మాట్లాడుకుంటే ఓకే, లేదు అంటే కేంద్రం ఒక నిర్ణయం తీసుకుని మీకింత మీకింత అని చెప్పిస్తాం.
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నట్టు telangana ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుంది నీటిని ఇస్తే అని అంటున్నారు. అంటే ఏ విధంగా నష్టం జరగవచ్చు?
ఇప్పుడు మిగులు జలాలు కాకుండా డైరెక్ట్గా మన వాటాలో నుంచి వాళ్ళు తీసుకుంటామంటే నష్టం జరుగుతుంది ఖచ్చితంగా. కానీ ఎట్లుంటాయంటే ఇప్పుడు మనకు 967 టీఎంసీలు సంథింగ్ ఏదో ఉంది గోదావరి మన వాటా. సో 967 టీఎంసీలు మనం వాడుకోగా మిగతా వాళ్ళ 500 చిల్లర సంథింగ్ ఎంత ఉంది వాళ్ళకి వాడుకుంటారు
అంటే 450 పాయింట్.
సంథింగ్. అయితే ఈ ప్రాజెక్ట్ అని కట్టేదే మిగులు జలాల బేస్ మీద, అంటే ఎవరి వాటా వాళ్ళ పోగా మిగిలిన వాటా నీరంతా ఇప్పుడు సముద్రంలో పోతుంది కాబట్టి దాని బేస్ మీద కడుతున్నారు. సో అట్లాంటి పరిస్థితిలో ఇద్దరు కూర్చొని మిగులు జలాలు వాడుకుంటే కూడా, ఇప్పుడు మిగులు జలాలు వాడుకుంటే వాడు మొత్తం మిగతా 3000 టీఎంసీ వాడు వాడుకోవడం ఉండదు, మిగులు జలాలు కూడా షేర్ చేస్తారు కేంద్ర ప్రభుత్వం. ఈ మిగులు జలాల్లో మీ వాటా ఎంత ఎంత ఉంది, ఈ షేర్ కాకుండా మీ వాటా కాకుండా నికర జలాల వాటా కాకుండా మిగులు జలాల్లో కూడా మీరు ఇంత తీసుకోండి మీరు ఇంత తీసుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒకటి డిసైడ్ చేస్తుంది. నాకు ఆల్రెడీ గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఉంది, తర్వాత సిడబ్ల్యూసి ఉంటుంది, తర్వాత జలశక్తి శాఖ ఉంటుంది. సో దీనిపైన కేంద్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఇది చేయడానికి సిద్ధంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోడానికి రెడీ అయ్యారు, ఇప్పుడు కూర్చొని మాట్లాడండి, దానికోసం మేము మధ్యవర్తిగా పెద్దన్న పాత్ర వహించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఓకే, అలాగే ఏపీ ప్రభుత్వానికి ఈ బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
ఒకటి, ఈ ప్రాజెక్టు వల్ల ఖచ్చితంగా ఏపీకి చాలా మేలే జరుగుతుంది. ఎందుకంటే కృష్ణా బేసిన్ వాళ్ళు ఎక్కడ తీసుకొస్తున్నారు, పోలవరం అంటే గోదావరి నది కింద దిగువన కట్టింది. ఆ పోలవరం నుంచి వాళ్ళు గోదావరి బేసిన్, గోదావరి నుంచి కృష్ణాకి తీసుకొస్తుంది. బనకచర్ల అనేది కృష్ణా బేసిన్. కృష్ణా బేసిన్ తీసుకొచ్చి కృష్ణా పరివాహక ప్రాంతమైనటువంటి రాయలసీమకి నీటి తరలించాలనేది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్లాన్ అది. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదే అనుకుంటున్నా ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు వల్ల రాయలసీమకి బాగా మేలు జరుగుతుంది. కానీ మేమేమంటున్నాం, telangana రాష్ట్ర bjp నాయకుడిగా మేము ఒకటి అంటున్నాం, రాయలసీమకైనా పోనీయండి ఎక్కడికైనా పోనీ, ముందు మా telangana వాటా మనకు ఉండాలా, మన telangana కు నష్టం జరగకుండా వాళ్ళు ఏదైనా వాడుకొని. ఆ విషయంలో telangana bjp స్పష్టంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా telangana కు నష్టం జరిగే పరిస్థితి వస్తే మేము ఊరుకోం.
అయితే నిన్న కోదండరామ్ గారు అంటున్నారు, bjp ఎందుకు ఈ విషయంలో ఇంత సైలెంట్గా ఉంటున్నారు అని చెప్పి, ఇంత మౌనం పాటిస్తున్నారు, ఏ విషయం వల్ల?
కోదండరామ్ గారికి bjp మౌనంగా ఉందని ఎందుకు అనిపించిందో నాకు తెలియదు. ఎందుకంటే ఇది ఏపీ బనకచర్ల ప్రాజెక్ట్ కట్టాలనుకుంటుంది, telangana అడ్డుకుంటుంది. ఓకే, సంతోషం. ఈ విషయం పైన కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా మీరు కట్టుకోండి నేను ఎక్కడ చెప్పిందా? మేము మౌనంగా ఉన్నాము అంటే మేము కట్టుకోమని చెప్పలేదు కదా, మేము మౌనంగా లేము.
అందుకే సైలెంట్గా ఉందని అంటున్నారు.
telangana bjp నుంచి మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతున్నారు. మొదటి. రెండోది, రేవంత్ రెడ్డి గారు సిఆర్ పాటిల్ అంటే జలశక్తి శాఖ మంత్రి కలవడానికంటే ముందే రేవంత్ రెడ్డి గారే జలశక్తి శాఖ మంత్రి కలిసి బనకచర్ల ప్రాజెక్టు వల్ల మాకు telangana నష్టం జరుగుతుంది, మా వాటా మాకు అయిన తర్వాత వాళ్ళు ఏమైనా చేసుకోవాలి తప్ప మా వాటా కంటే ముందు మాకు నష్టం జరిగే విధంగా ప్రాజెక్ట్ కడితే మాత్రం మేము ఊరుకోమని చెప్పి telangana bjp కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కోదండరాం గారు ఆ వార్త చూసినట్లేరు. రేవంత్ రెడ్డి గారి కంటే ముందే కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి మరి కిషన్ రెడ్డి గారు కలిశారు. కాబట్టి మా bjp ఎక్కడ కూడా మౌనంగా లేదు. telangana bjp ముందు నుంచి కూడా, వాళ్ళకంటే ముందు నుంచి కూడా మేమే మాట్లాడుతున్నాం. కృష్ణా వాటర్లో శ్రీశైలం ప్రాజెక్టులో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి వాళ్ళు రోజుకు 6 టీఎంసీలు, 6 నుంచి 9 టీఎంసీ లిఫ్ట్ చేస్తుంటే కూడా telangana లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఊరుకున్నారు. కానీ మేము మాట్లాడిన bjp, మేమే మా కేంద్ర ప్రభుత్వానికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏపీకి నోటీస్ ఇప్పించాము. కాబట్టి మేము telangana రాష్ట్రానికి నది వాటా విషయంలో కానీ, నది జలాల విషయంలో కానీ మేము ఎప్పుడు కూడా నష్టం జరగనీయం, ఎక్కడ కూడా ఆగేది లేదు.
అయితే ఈ బనకచర్ల ప్రాజెక్టుపై బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు పాజిటివ్గా ఉంది?
బీఆర్ఎస్ పాజిటివ్ కాదు మేడం. ఈ విషయం ఏంటంటే ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ప్లాన్ చేసింది జగన్మోహన్ రెడ్డి ఫస్ట్. పోలవరం నుంచి బనకచర్ల దగ్గర నీళ్ళు తీసుకుపోవాలని ఆ రూట్ వేసింది, అక్కడ ఏది కెనాల్ టన్నెల్స్ అన్ని ప్లాన్ చేసింది జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఎవరున్నారు ఇక్కడ? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని కేసీఆర్ గారు ఇక్కడికి ప్రగతి భవన్ పిలిపించి చేపల పులుసు రొయ్యల మాంసం అంతా తినిపించి ఆయనకి నీ ఇట్లా కట్టుకోమని సలహా ఇచ్చింది కేసీఆర్ గారు. ఈ విషయం నేను చెప్పుడు కాదు, మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏపీ మంత్రి రామానాయుడు చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. ఏ డేట్లో ఏం చెప్పారో విషయం కూడా నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చాలా స్పష్టంగా చెప్పారు. ఏపీలో ఈ ప్రాజెక్ట్ కట్టుకోమన్నది టీఆర్ఎస్, గోదావరిలో మిగులు జలాలు ఉన్నాయి ఎన్నంటని మిగతా మీరు వాడుకోండి అని చెప్పింది టీఆర్ఎస్ అండ్ కేసీఆర్. కృష్ణా జలాల్లో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దాని కెపాసిటీ పెంచి 80,000 క్యూసెక్లకు, 44,000 క్యూసెక్ల నుంచి 80,000 క్యూసెక్లకు దాని కెపాసిటీ పెంచి కృష్ణా నీళ్ళు తీసుకుపోవడానికి పరోక్షంగా సపోర్ట్ చేసింది కేసీఆర్. ఈ రోజు వీళ్ళు వచ్చి గగ్గోలు పెడితే telangana ప్రజలు ఏమైనా అమాయకుల? వాళ్ళ తెలియదా? ఇంత మోసం చేసింది, ఇంత నష్టం చేసింది అనే విషయం telangana ప్రజలకు అందరికీ తెలుసు. టీఆర్ఎస్ అంత గగ్గోలు పెట్టి కేవలం టీఆర్ఎస్ ఇప్పుడు ఉనికి కోల్పోయింది. నెక్స్ట్ విత్ ఇన్ 1 మంత్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో టీఆర్ఎస్ని ప్రజలు పూర్తిగా ఎంపీ ఎలక్షన్లో జీరో చేశారు, లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా జీరో చేస్తారని చెప్పి భయంతో మళ్ళొకసారి telangana సెంటిమెంట్ రగిల్చేందుకు కేసీఆర్ అండ్ హరీష్ రావు ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ బనకచర్ల ఇష్యూ చాలా ఇష్యూను పెద్ద పెద్ద ఇదని చెప్తున్నారు. వాళ్ళు చేసిన నష్టమే, వాళ్ళు పెట్టినటువంటి ద్రోహం ఏది చేసింది.
అయితే ఈ బనకచర్ల ప్రాజెక్టు విషయం పక్కన పెడితే ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తుంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభాకర్ రావు గారు డీజీపీ మహేందర్ గారి పేరు బయటకు తీసుకొచ్చారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇంకెన్ని మలుపులు తిరగబోతుంది?
కాంగ్రెస్ పార్టీకి ముందు నుంచి మేము అదే చెప్తున్నాం. telangana లో నాయకుల యొక్క ఫోన్లు ట్యాప్ చేశారు కేసీఆర్ గవర్నమెంట్, జడ్జీల యొక్క ఫోన్లు ట్యాప్ చేశారు, లీడర్ల ఫోన్లు ట్యాప్ చేశారు, అధికారుల ఫోన్లు ట్యాప్ చేశారు. చివరికి వీళ్ళు ఎవరినైనా బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే వాళ్ళ భార్యాభర్తల ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళ ఇంట్లో కూడా చిచ్చు పెట్టింది టీఆర్ఎస్ గవర్నమెంట్ అంతకుముందు ఉన్నది. ఈ విషయం పైన ముందు నుంచి కూడా అప్పుడు మా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు, ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు పదే పదే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి చర్య జరిగింది, రాష్ట్ర ప్రజల యొక్క గోప్యతకి భంగం వాటిల్లే విధంగా వాళ్ళ యొక్క సీక్రెసీకి ఇది లేకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్ వ్యవహరించింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. అయితే మొన్నటి దాకా ప్రభాకర్ రావు తీసుకురండి, ప్రభాకర్ రావు దేవాలంటే కేంద్రం దేవాలయం అన్నారు. కేంద్రం కూడా దాన్ని పూర్తిగా సహకరించింది. ప్రభాకర్ రావు ఇప్పుడు telangana కు వచ్చేసినారు. సరే, ఆయనకి అరెస్ట్ చేయకుండా ఆయన సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు, అది వేరే విషయం. కానీ మేము ఒకటే చెప్తున్నాం, ఫోన్ ట్యాపింగ్కి బాధ్యులైన వాళ్ళు వెంటనే మీరు శిక్షించండి. దీనిపైన ఇంకా లోతుగా ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు కేవలం telangana లేకపోతే ఒక జిల్లా రెండు జిల్లాలకు పరిమితం అయ్యేది లేదు. మొన్న ఏపీ నుంచి షర్మిల గారు కూడా మాట్లాడారు, నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ఇప్పుడు ఆమె ఏపీలో ఉన్నారు. సో ఏపీలో మీరు ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతారు? అందుకే దీన్ని సిబిఐకి ఇవ్వమని అడుగుతున్నాం. మీరు సిబిఐకి ఇవ్వండి, దీనిలో ఉన్నటువంటి వాళ్ళ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా బయటకు వస్తారు, అందరూ లాక్కొచ్చి లోపల వేస్తామని చెప్పి మేము కోరుతున్నాం. సిబిఐకి ఇవ్వండి అంటున్నాం. సిబిఐకి మీరు ఇవ్వకపోయినా సరే, మీరన్నా సరే నిష్పక్షపాతంగా ఒకసారి దీనిపైన పూర్తిగా లోతైన ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది, చాలా వేగవంతంగా జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు ప్రభాకర్ రావు గారు అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారి పేరు చెప్పారు, ఆ తర్వాత డీజీపీ అయ్యారు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా టీఎస్పీఎస్సీ చైర్మన్ ఉన్నారు.
మరి చూడాలా, మహేందర్ రెడ్డి గారు పేరు చెప్పారు, మహేందర్ రెడ్డి గారు మరి పిలిపించి అడగలుగుతారా? మహేందర్ రెడ్డి గారు ఇప్పుడు టీఎస్పీసీ చైర్మన్గా ఉన్నారు, ఆయనకు మంచి జ్యుడిషియరీ పోస్టులో ఉన్నారు ఆయన కూడా. మరి ఆయన పిలిపించి అడుగుతుందా సిట్? చూడాలా. రెండోది నేనేమంటున్నా అంటే ఇది ఎటు పోయినా ఒక ఇద్దరు ముగ్గురు అధికారుల చుట్టూ తిప్పుతున్నారు. దీని వెనుక ఉన్న చాలా పెద్ద తలకాయల్ని, ఆ పెద్ద తలకాయలు మీరు ఎప్పుడు లాగుతారని మేము అడుగుతున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పెద్ద తలకాయలు లాగండి, దీనికి బాధ్యులు ఎవరు చేయించారో వాళ్ళని పట్టుకోండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ఏదో తూతు మంత్రంగా నేను కొట్టినట్టు చేస్తాను, ఏడిసినట్టు చేయనట్టు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నడుస్తున్నట్టు మాకు అనిపిస్తుంది.
ఓకే, అయితే ఇందులో చాలా మంది BJP లీడర్లు కూడా ఫోన్ ట్యాప్ అయినట్టు వినిపిస్తోంది, దీనికి మీ సమాధానం?
ఫస్ట్ ఈ ఫోన్ ట్యాప్ మీద మాట్లాడింది భారతీయ జనతా పార్టీ. బండి సంజయ్ గారు పదే పదే చెప్పారు, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మేము ఎక్కడికి పోతుంటే మా కదలికలన్నీ కూడా వాళ్ళు నిఘా పెడుతున్నారు అని ఆ రోజు మాకు స్వేచ్ఛగా ఉండే హక్కు లేదా అనేటువంటి విషయంపై మాకు ఆ రోజే ప్రశ్నించారు బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారికి కూడా సిట్ నుంచి ఫోన్ వచ్చింది. చాలామంది మా దగ్గర ఉన్నటువంటి ఎంపీలకు కొంతమందికి సిట్ నుంచి ఫోన్ వచ్చింది. మీరు రండి, మీ ఫోన్ ట్యాప్ అయినట్టు మాకు తెలిసింది, వచ్చి మీరు సమాచారం ఇవ్వమని అడిగారు. ఖచ్చితంగా BJP సిట్ దగ్గరికి వెళ్తారు, వెళ్ళి పూర్తి సమాచారం ఇస్తారు, పూర్తిగా సహకరిస్తారు. దీనికి బాధ్యులైన వాళ్ళని ఎవరిని వదలొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఆయన్ని కూడా రమ్మని సిట్ అడిగింది. అయితే ఆయన 1-2 డేస్లో వస్తాను నేను, ఎందుకంటే ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, ఆయనకి ఎన్నో ముందే ఫిక్స్ అయినటువంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అటెండ్ అవ్వచ్చా లేకపోతే ఏమైనా పోస్ట్ చేస్తే చూసుకొని ఆయన అటువంటి షెడ్యూల్ చూసుకొని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి సిట్కి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మిగతా ఎంపీలు కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఈ ఫోన్ ట్యాపింగ్కి బాధ్యులైన వాళ్ళు దీని వెనుక ఉన్న పెద్ద తలకాయలు వదలకండి అని అడుగుతున్నాం.
ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం, సో మొన్నటి వరకు ఏంటంటే ప్రజలు పథకాలు రిలీజ్ చేయట్లేదని చాలా నెగిటివ్గా ఉండే. సో ఇప్పుడు చూస్తే మరి ఏమనుకున్నారేమో తెలియదు కానీ సడన్గా రైతు భరోసా పథకాన్ని రైతుల కోసం రిలీజ్ చేశారు. సో ఇప్పుడు రైతులు ఎలా ఫీల్ అవుతున్నారు, అలాగే telangana ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు?
త్వరలో రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాల్సిందే. సరే, వీళ్ళు 42% ఎప్పుడు ఇస్తారు, అది లేకుండా ముందుకు పోతారా ఏమైతే చూద్దాం దాన్ని కూడా. కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో వీళ్ళు రైతులకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకపోతే రైతులు తిరగబడి కాంగ్రెస్ నాయకులు కొట్టేటువంటి ప్రమాదం ఉంది. అది వీళ్ళు గుర్తించి మేమేదో రైతు భరోసా ఇప్పుడు రిలీజ్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు కొంతమంది చాలా తక్కువ మందికి, నాకు తెలిసి 20-30 లక్షల మందికి రిలీజ్ చేశారు. 70 లక్షల మంది రైతులు ఉంటే 30 లక్షల మందికి 30 లక్షల మంది అన్నారు.
అంటే విడతల వారీగా ఎకరాన్ని బట్టి రిలీజ్ చేస్తామని చెప్తున్నారు.
ఒక 2 ఎకరాలు అన్నారు. నాకు తెలిసి 2 ఎకరాల వాళ్ళు నాకు చాలా మందికి రాలేదు, 2 ఎకరాల వాళ్ళకు కూడా చాలా మందికి రాలేదు మొదటి. రెండోది, వీళ్ళు రుణమాఫీ అన్న దాంట్లో సగం మందికి రుణమాఫీ చేయలేదు. రైతు భరోసా అన్నారు, ఇప్పుడు 1 ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు అనుకుంటూ వస్తున్నారు. ఎంతమంది కనీసం మీరు ఏదో ఎంతనే చెప్పండి, మీరు 5 ఎకరాలు ఉన్న వరకు మాత్రమే ఇస్తారా? అదే ప్రకటించండి. ఆ 5 ఎకరాల్లో అందరికీ ఇచ్చేసేయండి. మేమేమో బడాబాబులకు ఇవ్వండి, గత ప్రభుత్వం ఇచ్చినట్టు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇవ్వండి, లేకపోతే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని మేము అడగలేము.
అప్పుడు వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసిన ప్లాట్లకు కూడా పైసలు ఇచ్చారు. ఒక్కొక్కడు 200, 500 ఎకరాలను, 1000 ఎకరాలను వాళ్ళకు కూడా ఇచ్చారు. మేము అట్లా వారికి ఏమో మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎంత స్లాబ్ పెడతారు, ఎంత ఒక స్లాబ్ పెడతారు? 5 ఎకరాలకి ఇస్తారా, 8 ఎకరాలకి ఇస్తారా, 10 ఎకరాలకి ఇస్తారా అంటున్నారు, గాలికి చెప్తున్నారు.
అలా ఏమన్నట్లు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇస్తామని చెప్తున్నారు.
కానీ ఇప్పటిదాకా 2 ఎకరాల వాళ్ళకే చాలా మందికి రాలేదు. 2 ఎకరాలు అన్నారు కదా, 2 ఎకరాల వాళ్ళకే చాలా మందికి రాలేదు. చూద్దాం, అది అందరికి ఇస్తామంటున్నారు కదా, మీరు వెంటనే రైతులందరికీ కూడా ఎంతమందికి ఇస్తా అనుకుంటారో అందరికీ రైతులందరికీ ముందు రైతు భరోసా రిజల్ట్ రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళకి అందించిన తర్వాత మీరు ఎలక్షన్ పోమని డిమాండ్ చేస్తున్నారు.
ఓకే, అయితే ఇప్పుడు రైతు భరోసా అయింది. నెక్స్ట్ ఏం పథకం రిలీజ్ చేస్తారన్న ప్లాన్ ఉంది సీఎం రేవంత్ రెడ్డి?
ఏమీ లేదు, వాళ్ళ దగ్గర డబ్బులే లేవు. ఈ రైతు భరోసా కూడా పూర్తి అందరికి ఇస్తారని నేను అనుకుంటలేదు. మీరు చెప్పండి మేడం, ఇప్పుడు రుణమాఫీ అన్నారు కదా, రుణమాఫీ ఎంతమంది చేశారు? అంత 100% చేశారా? చేయలేదు. ఇప్పటికి కూడా దాదాపు 40% తప్పు అర్హులైన వాళ్ళందరినీ ఇంకా చాలా మంది ఎదురు చూస్తున్నారు.
అంటే అర్హులు కారేమో కొంతమంది.
40% మంది ఇంకా ఎదురు చూస్తున్నారు. 40% మంది రైతులు ఊర్లలో మాకు ఎప్పుడు వస్తుంది అంటున్నారు. కొన్ని ఊర్లో అయితే 60-70% మంది కూడా రాలేదు. అందరు అర్హులే. రైతు అనేవాడికి అర్హత ఉంటుంది, అర్హత ఉంటుంది అని ఉండదు. కానీ దానికి వీళ్ళు మీకు గొప్పలు చెప్పి రేవంత్ రెడ్డి చిత్రపటానికి అక్కడ వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలతో పాలాభిషేకం కూడా చేయించుకున్నారు, రుణమాఫీ అయిపోయిందని చెప్పి. అదే ఊర్లో 60% మంది, 50% మందికి ఇంకా రుణమాఫీ కాలేదు. ఈ విధంగా అంతా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఆ విషయం నేను చెప్పుడు కాదు, రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పుకున్నారు. నన్ను కోసినా కూడా పైసలు దొరికాయన్నారు. ఎక్కడికైనా పోతే డబ్బుల కోసం వచ్చిందని అప్పులో లెక్క చూస్తున్నారు ఆయన అన్నారు. మొత్తం ఖజానా ఖాళీ అయిందన్నారు. ఖజానా ఖాళీ అయిందంటారు, వాళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్టు దుబారా ఖర్చు పెడతారు. కానీ మీరన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా వేరే ఏ హామీ నెరవేర్చడానికి దీని దగ్గర డబ్బులు లేవు. చెప్పండి, మహిళలకి కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకి స్కూటీ ఇస్తున్నారు, పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయికి తులం బంగారం ఇస్తున్నారు, మహిళా లక్ష్మి పథకం అని అన్నారు, తర్వాత యువకులకి 4,000 రూపాయలు ఇస్తున్నారు, పెన్షన్ 4,000 పెంచుతున్నారు. ఇక్కడనే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క హామీని కూడా నెరవేర్చదు. దీన్ని త్వరలోనే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు.
అయితే గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిందని అంటున్నారు. అయితే ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నారు?
ఏం చేస్తారో చూడాలి. మరి ఖజానా ఖాళీ అయిందని వీళ్ళు అంటున్నారు, మరి దుబారాగా ఇష్టం వచ్చినట్టు ఖర్చులు ఎట్లా పెడతారు? ఒకటి. రెండోది, నిధుల సమీకరణ కోసం ఒక ప్లాన్ అంటూ ఉన్నారు కదా, రెండోది. మూడోది, ఖజానా ఖాళీ ఉందనే విషయం రేవంత్ రెడ్డి గారు తెలీదా? అంతకుముందు కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరి తల మీద 1,00,000 రూపాయలు, 1,25,000 రూపాయలు అప్పు చేసిన కేసీఆర్ అని చెప్పి పదే పదే పిసిసి చీఫ్ గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కదా. మరి ఆ రోజు ఎన్ని హామీలు ఎట్లా ఇచ్చినారు? అంటే గాలి హామీలు ఇచ్చినారా? ఎట్లా మనం గెలిచేలేదు పోయేలేదు, మనం ఒక హామీ ఇచ్చిపోదాము, ఇచ్చేద్దాము, తర్వాత గెలిచినప్పుడు చూద్దాం అనుకున్నారా? అంటే ప్రజలు మోసం చేయదలుచుకున్నారా? రేవంత్ రెడ్డి మోసం చేయదలుచుకున్నారా?
కాబట్టి మీరు చెప్పిన అన్ని నీటి మూట తెలుసు, ఇక్కడ డబ్బులు లేకున్నా కూడా మీతో చేత కాదని తెలుసు, తెలిసి కూడా మీరు ప్రజల్ని మోసం చేసింది. అందుకే ప్రజలకు ఇప్పుడు అర్థమైంది. అయితే మీరు ఇప్పుడు మా హామీలను ఇచ్చిన హామీలను నెరవేర్చండి, లేకపోతే గద్దె దిగండి అని చెప్పి రాష్ట్ర ప్రజలు తిరగబడే రోజు వస్తుంది.
ఓకే sangapa గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.
నమస్కారం.